Hi hello guys, what's up. ఈరోజు స్పైసీ rayalaseema boti curry నా స్టైల్లో చేసుకుందాం, వచ్చేయండి. బోటీ కర్రీ ఇలా ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు, అంత సూపర్గా అయితే ఉంటుంది ఈ కర్రీ. పదండి ఇక స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం బోటీ తీసుకుందాం. ఈ బోటీ బాగా నీట్గా ఈ విధంగా తెల్లగా కడగాలండి. వేడి నీళ్లతో ఈ బోటీని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడిగి పక్కనైతే పెట్టుకుందాం. ప్రెషర్ కుక్కర్లోకి క్లీన్ చేసి పెట్టుకున్న బోటీ వేసుకుందాం. అలాగే ఒక ఎర్రగడ్డ ఈ విధంగా కట్ చేసి వేసుకుందాం. అలాగే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేద్దాం. సరిపడా సాల్టు, అలాగే ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని ఇవన్నీ బాగా కలిపెట్టి ప్రెషర్ కుక్కర్ మూత వేసి ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందాం. పెట్టుకొని ఈ విధంగా ఒకసారి అన్నింటినీ బాగా కలుపుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేద్దాం. ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, టమాటోలు, కొత్తిమీర ఈ విధంగా కోసి పెట్టుకుందాం. కొబ్బరిలో ఒక మూడు లవంగాలు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుందాం. అందులోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడెక్కాక పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఎర్రగడ్డల్ని బాగా ఎర్రగా వేపుకుందాం. ఇవన్నీ బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఆనియన్స్ లేత బంగారు కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు ఇందులోకి ఒక tea teaspoon ginger garlic paste వేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకున్నాక ఇందులోకి ఒక టూ టీ స్పూను కారం వేసుకుందాం. అలాగే one teaspoon Kashmir red chilli powder కూడా యాడ్ చేసుకుందాం. ఒక థర్టీ సెకండ్స్ మసాలాని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని మూత పెట్టి టమాటోస్ని బాగా మగ్గనిద్దాం. ఒక టూ మినిట్స్ తర్వాత మూత తెరిచి టమాటోస్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి కాస్తంత కొత్తిమీర వేసుకుందాం. అలాగే ఒక టూ టీ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా పొడి వేసుకుందాం. వేసుకొని ఇవన్నీ బాగా కలిపి ఒక థర్టీ సెకండ్స్లో ఫ్లేమ్ మీదనే వేయించుకుందాం. అర్రే, మటన్ మసాలా వేసుకోవడం మర్చిపోయాను. ఒక వన్ టీ స్పూన్ మటన్ మసాలా కూడా వేసుకోండి. ఈ మటన్ మసాలా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. వేసుకున్న మసాలాలన్నీ వేగాయి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసి పెట్టుకున్న కొబ్బరిని యాడ్ చేసుకుందాం. ఈ కొబ్బరిని కూడా ఒక థర్టీ సెకండ్స్ బాగా వేయించుకుందాం.
వేసుకున్న మసాలాలన్నీ బాగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసి పెట్టుకున్న బోటీని యాడ్ చేసుకుందాం. వేసుకున్న బోటీని మసాలాలతో పాటు కలిపి బాగా ఎర్రగా వేయించుకుందాం. ఇంకొద్దిగా కొత్తిమీర వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బోటీని ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాం. మసాలాలన్నీ బాగా పడతాయి. ఇంతలోపు మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మసాలా బోటీ బాగా వేగాయి. బోటీని ఫస్ట్ మనం ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకున్నాం కదా, నాకైతే బోటీ ఇంకొంచెం ఉడకాలి, అందుకని నేను మళ్ళీ బోటీని ప్రెషర్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. మీ చిక్కదనాన్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కొంతమంది పల్చగా కావాలంటారు, కొంతమంది చిక్కగా కావాలనుకుంటారు. ఇప్పుడు ఉప్పు చెక్ చేసి అడ్జస్ట్ చేసుకుందాం. వాటర్ ఇంకొద్దిగా యాడ్ చేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఇంకొక టూ విజిల్స్ అయితే పెట్టేసుకుంటున్నా. టూ విజిల్స్ కంప్లీట్ అయ్యాయి. ఇప్పుడు కుక్కర్ మూత ఓపెన్ చేసి చూద్దాం. Wow, it looks so good కదా. బోటి ఇందాక ఉడకలేదన్నాను కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా ముక్క కూడా బాగా ఉడికింది. అలాగే మన గ్రేవీ కూడా పర్ఫెక్ట్ కన్సి కన్సిస్టెన్సీలో అయితే ఉంది. అంతేనండి, ఎంతో రుచిగా స్పైసీగా ఉండే బోటి కూర రెడీ అయిపోయింది. బోటి కూర ఇలా చేయండి, స్మెల్ అనేది అస్సలు రాదు. బోటి కూర నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళా కలుద్దాం. Bye guys.